శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ రామ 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 అని ఆ మనసంతా ఏకాగ్రత అయిపోవాలి మీకు. శ్రీరామ రామ రామ అలా అయ్యేటప్పుడు అలా చేస్తూ ఉంటే చేస్తూ చేశాక అయిపోయాక మీరు భక్తిపూర్వకంగా ఇష్టపూర్వకంగా సమర్పించుకోవడం ద్వారా ఆ చేసిన దానికి మీకు కృప కలిగే మార్గం లభిస్తుంది. అది అది భక్తి మీ ఇష్టం, కానీ ఈ సమర్పణతోటే ఆ సర్వేశ్వరుని కృప కలుగుతుందనేది ఈ వేద శాస్త్ర వచనం. కాబట్టి మీరు ఇంకా పాల్గొనాలి, ఇంకా ఏర్పాట్లు కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ రామ అయోధ్య రామ. రామ రామ అయోధ్య రామ. రామ రామ సీతారామ. రామ రామ సీతారామ. సీతారామ శ్రీ రఘురామ.
ఎరువులలో కూడా మనకు ఉపయోగపడతాయి కాబట్టి అక్కడ ఇక్కడ వేయకుండా ఆ వడ్ల పొడిని చెట్ల దగ్గర వేయండి. ఓకేనా? జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
తమ్ముడు కెమెరాలో వీడియో తీ తమ్ముడు. నాని కొంచెం దగ్గర నుంచి కెమెరా.
శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ.